నమస్తే, welcome to NSTV news. నేను మౌనిక. బులెటిన్ల ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
కుత్బుల్లాపూర్ జీడిమెట్ల డివిజన్ ముఖ్య కార్యకర్తల సమావేశం పాల్గొన్న MLA KV Vivekananda, Malkajgiri parliament BRS అభ్యర్థి ragidi lakshma reddy, సంపత్ మాధవరెడ్డి, కుంట రాములు, సుధాకర్ గౌడ్, నరేందర్ రెడ్డి, సమ్మయ్య నేత గుమ్మడి మధుసూదన్, జ్ఞానేశ్వర్, కాలే నగేష్, కాలే గణేష్, రాముడు యాదవ్, విజయ్ హరీశ్, నదిమ్ రామ్, మల్లేశం, మహిళా నేతలు అరుణ, ఇంద్రారెడ్డి, పద్మ, కల్పన, శ్రీదేవి రెడ్డి, విల్లారెడ్డి, జార్జ్, శ్యామల, సినియర్ నేతలు, యువజన నాయకులు, ఉద్యమకారులు.
పొద్దున 2 గంటలు, సాయంత్రం పొద్దున 2 గంటలు, సాయంత్రం 2 గంటలు చక్కగా జట్టుగా ఏర్పడి ప్రతి కాలనీ, ప్రతి బస్తీ విజిట్ చేసి ప్రతి ఒక్కరిని కలిసి మన ఓటర్ మన పాంప్లెంట్ ఇచ్చి మన గురించి చెప్పి, మన చెప్పిన మాటలు చెప్పి వారిని వివరించి వారిని చైతన్యవంతులు చేయాల్సినటువంటి బాధ్యత మీరందరూ
గుర్తించారని చెప్పి నేను తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు. Thank you, thank you. నమస్తే మిత్రులారా. జై తెలంగాణ. మన ఓటు, మన ఓటు. Thank you.
ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి మన ఎమ్మెల్యే గారు వివేక్ గారికి, అలాగే పార్లమెంట్ సభ్యులు లక్ష్మారెడ్డి గారికి, అలాగే ఇంకా ఇన్ఛార్జిగా వచ్చినటువంటి వెంగళరావు గారికి, వేదికలు అలంకరించిన పెద్దలు.